హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padigela Diaries. ఈరోజు హెల్దీగా సజ్జలతో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 కప్ సజ్జలను వేసుకొని లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. సజ్జల్ని డైలీ మన ఆహార పదార్థంలో తీసుకోవడం వలన ఎముకలను దృఢంగా ఉంచుతాయి, అలాగే కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయండి. సజ్జలు ఇలా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో 1 కప్ బియ్యం వేసుకుని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. బియ్యం వేసుకోవడం వలన పంటికి అతుక్కోకుండా లడ్డు టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ అన్నం వండే బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం ప్లేస్లో ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. బియ్యం ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో 1 కప్ వేరుశెనగ గింజలు తీసుకుంటున్నానండి. వేరుశెనగ గింజలకు బదులుగా 1 కప్ పుట్నాల పప్పునైనా తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి. పప్పు వేగిందో లేదో ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న సజ్జలు, అలాగే బియ్యం, వేరుశెనగ గింజలు ఇవన్నీ బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సజ్జలను వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న సజ్జల పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేరువేరుగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. తరువాత అదే మిక్సీ జార్లో బియ్యం వేసుకొని మెత్తగా పౌడర్ చేసి సజ్జల పౌడర్ని వేసిన అదే గిన్నెలోకి తీసుకోవాలండి. తరువాత వేరుశెనగ గింజలకు పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని, అలాగే 3 యాలకులు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచాపచాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలండి. ఇలా కచాపచాగా మిక్సీ పట్టుకోవడం వలన లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. తరువాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని 1 కప్ బెల్లం వేసుకోవాలండి. 1 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకో పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరగనివ్వాలండి. పాకం ఏమీ రానవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పై మళ్ళీ కడాయి పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత 1 కప్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి తురుమును లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న నలకలు, డస్ట్ ఏమైనా ఉంటే ఫిల్టర్ అయిపోతాయండి. బెల్లం వేసుకున్న తర్వాత కొబ్బరి, బెల్లం సిరప్పు అంతా బాగా కలిసేటట్టు ఒక నిమిషం పాటు చక్కగా కలిపేసుకోవాలండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న సజ్జలు, బియ్యం, వేరుశెనగ గింజలు పౌడర్ వేసి బెల్లంలో బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆపేసేయాలండి. ఇలా లడ్డూలు చేసి పెట్టారంటే సజ్జలు తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు బాగా ఇష్టంగా తింటారు. అంత కమ్మగా ఉంటాయండి ఈ లడ్డూలు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా లడ్డూలుగా తయారు చేసుకోవాలండి. ఇలా లడ్డూలు చేసి రోజు స్నాక్స్ డబ్బాలో పిల్లలకి ఒక లడ్డు ఇచ్చి పంపించారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలానే అన్ని లడ్డూలు తయారు చేసేసుకోవాలండి. ఈ లడ్డూలు 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా హెల్దీ అయిన సద్ద లడ్డూలు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. Thank you for watching.